అందరికీ నమస్కారం. telusukundam పదండి ఛానల్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ వారు చదువుకునే రోజుల్లో india మ్యాప్ని తప్పనిసరిగా చూసే ఉంటారు. కానీ మీకు ఎప్పుడైనా ఈ డౌట్ వచ్చిందా? అసలు india మ్యాప్లో శ్రీలంక ఎందుకు ఉంటుంది? అసలు వేరే దేశ చిత్రపటం మన దేశ మ్యాప్లో ఎందుకు చూపిస్తారు? మన పొరుగు దేశం కాబట్టా? లేక దీని వెనక ఏదైనా ఒక ఇంటర్నేషనల్ సీక్రెట్ ఉందా? ఈరోజు మనం ఈ వీడియోలో telusukundam. 1956వ సంవత్సరంలో ఐక్యరాజ్యసమితి సముద్ర సరిహద్దులపై చర్చలు ప్రారంభించింది. ఎందుకంటే అప్పటి వరకు సముద్ర జలాలపై ఇది నీది, ఇది నాది అనే ఒక స్పష్టమైన నియమం లేకుండా దేశాలు పోటాపోటీగా తమ అధికారం చాటుకునేవి. అయితే 1973 మరియు 1982 మధ్య జరిగిన తీవ్రమైన చర్చల తర్వాత ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ సముద్ర హక్కుల చట్టాన్ని రూపొందించింది. ఈ చట్టం ప్రకారం ప్రతి దేశం కూడా తన తీరం నుంచి 200 నాటికల్ మైళ్ళ సముద్ర జలాలపై అధికారం కలిగి ఉంటుంది. అంటే సుమారు 370 కిలోమీటర్లు. దీన్ని ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అని పిలుస్తారు. అంటే ఆ ప్రాంతంలో ఉన్న నౌకయాన హక్కులు, ప్రకృతి సంపదల వాడకం, చేపల వేట, పరిశోధనలు అన్నీ ఆ దేశానికి చెందుతాయి. భారతదేశం మరియు శ్రీలంక రెండూ కూడా సముద్ర సరిహద్దు దేశాలు. 1974 మరియు 1976 మధ్య జరిగిన ఒప్పందాల ప్రకారం రెండు దేశాల మధ్య సముద్ర హద్దులు స్పష్టంగా ఖరారయ్యాయి. ఐక్యరాజ్యసమితి సముద్ర చట్టం ప్రకారం భారతదేశం తన 200 నాటికల్ మైళ్ళ పరిధిని చూపించాల్సిన అవసరం ఏర్పడింది. కానీ భారతదేశానికి మరియు శ్రీలంకకు మధ్య దూరం కేవలం 18 మైళ్ళు మాత్రమే. ఇది తమిళనాడులోని dhanushkoti నుంచి శ్రీలంకలోని తలైమన్నార్ వరకు ఉంటుంది. అంటే సముద్ర జలాల్లో మన వాటా శ్రీలంకను దాటి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా శ్రీలంకను కూడా మన దేశపు మ్యాప్లో చూపించాల్సిన అవసరం ఏర్పడింది. ఇది అసలు india మ్యాప్లో శ్రీలంక ఎందుకు ఉంటుంది అనేదానికి కారణం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.